అందరికీ నమస్కారం. రేపు యుగ పురుషుడు ఎస్సీ వర్గీకరణ సాధించినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ongole రానున్నారు. దానికి సంబంధించి కూడా మాదిగ సోదరులందరూ మున్సిపల్ గ్రౌండ్లో భారీ ఏర్పాట్లు చేయనున్నారు. అదేవిధంగా ఈరోజు మాదిగ సోదరులందరూ కూడా మున్సిపల్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ పరిశీలించి రేపు ఎంతమంది వస్తారు తదితర విషయాలు మనతో పంచుకోవడానికి వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. సార్, ప్రధానంగా రేపు కృష్ణమాదిగ గారు ongole వస్తున్నారు కాబట్టి మీరు ఎంతమందితోటి కూడా ఈ బహిరంగ సభకు సన్నాహాలు ఏర్పాట్లు చేశారు?
వర్గీకరణ విజయసారథిగా మొట్టమొదటిగా ongole గడ్డ మీద ఉద్యమాల పురిటిగడ్డగా చెప్పబడుతున్న ఈ ప్రకాశం జిల్లా గడ్డ ongole కేంద్రంగా రేపు సాయంత్రం 4 గంటలకు జరిగేటటువంటి ఈ బహిరంగ సభకు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. మరి వర్గీకరణ సాధించి మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తును తీసుకొస్తున్నటువంటి మాదిగల మహాత్మునికి ఘన స్వాగతం పలికేందుకు గాను ఈ ప్రకాశం జిల్లా గడ్డ మీద వేలాది మంది మాదిగ ప్రజలు రేపు ఘన స్వాగతం పలకబోతున్నారు. అద్దంకి బస్టాండ్ నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఈ విజయోత్సవ ర్యాలీ అద్దంకి బస్టాండ్ నుండి కలెక్టర్ బంగ్లా, కలెక్టర్ బంగ్లా నుండి ప్రకాశ భవనం, ప్రకాశం భవనం మీదుగా నెల్లూరు బస్టాండ్ వద్ద గల మున్సిపల్ గ్రౌండ్కు చేరుకోవటం జరుగుతుంది. దాదాపుగా మీడియా మిత్రులు ఇప్పుడు మీరు అందరూ కూడా చూసే ఉంటారు. నాకు తెలిసి బహుశా ఈ దక్షిణాది రాష్ట్రాల్లో MRPS ఎక్కడైతే ఉందో ఉండబడినటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా అత్యంత భిన్నంగా ప్రకాశం జిల్లా గడ్డ మీద ఉండబడినటువంటి మాదిగ ప్రజలు మందకృష్ణ మాదిగ గారికి అపూర్వ స్వాగతం పలికేందుకు గాను భారీ స్థాయిలో తరలివస్తున్నారు. మా అంచనా ప్రకారం దాదాపుగా 15,000 మంది నుంచి 20,000 మంది వరకు మాదిగ ప్రజలు వచ్చే అవకాశం ఉన్నట్లు మాకు సమాచారం తెలుస్తుంది. దానిలో భాగంగానే ఈ గ్రౌండ్ దాదాపుగా ఒక 10,000 10-15,000 పైచులకు పట్టేటటువంటి గ్రౌండ్. మరి ఇలాంటి ఈ గ్రౌండ్లో చాలా అద్భుతంగా ఇక్కడ ఉండబడినటువంటి టౌన్ అధ్యక్షులు ప్రభోస్ మాదిగ గారు కావచ్చు, అలాగే ఎంఎఫ్ నుండి రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి భిక్షాల మాదిగ గారు కావచ్చు, అలాగే MRPS నాయకత్వం, ఎంఎస్పి సీనియర్ నాయకత్వం, ఎంఎఫ్ నాయకత్వం అందరూ కూడా అహర్నిశలు శ్రమిస్తూ మాదిగల ఆరాధ్య దైవంగా చెప్పబడినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ఘన స్వాగతం పలికేందుకు గాను అహర్నిశలు శ్రమిస్తున్నారు. అందుకని భారీ స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా తగ్గనటువంటి విధంగా రాజకీయ పార్టీలకు ధీటుగా ఈ సభను నిర్వహించాలని చెప్పేసి ప్రకాశం జిల్లా శాఖ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈ 30 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఈ ప్రకాశం జిల్లా గడ్డ మీద జరిగినటువంటి సభలు ఒక ఎత్తు అయితే, మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ సాధించి వస్తున్నటువంటి ఈ సందర్భంగా రేపు జరిగేటటువంటి సభ రేపు ఖచ్చితంగా ఈ ప్రకాశం జిల్లా గడ్డ మీద కనీ విని ఎరుగునటువంటి రీతిలో నిర్వహించే సభగా నిర్వహించాలని చెప్పేసి మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలకు, అలాగే నా మాదిగ జాతి యువకుల విద్యార్థులకు, నా మాదిగ జాతి మహిళలకు, తల్లులకు అందరూ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఆరాధ్య దైవం, మన బిడ్డలకు 100 ఏళ్ల బంగారు భవిష్యత్తును తీసుకొస్తున్నటువంటి మన అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారు వస్తున్న సందర్భంగా మీరందరూ కూడా మీ విళ్ళకి తాళాలు వేసి పిల్ల పాపలతోటి మీరందరూ కూడా తరలి రావాలని, అలాగే ఈ 30 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో మందకృష్ణ మాదిగ గారు తన జీవితాన్నే ఈ మాదిగ జాతికి అంకితం చేసినటువంటి యుగ పురుషుడు. మరి 30 ఏళ్ళు ఆయన జీవితాన్నే ఈ మాదిగ జాతి బిడ్డల్లో వెలుగులు నింపాలన్న ఉద్దేశంతో 30 ఏళ్ళు మందకృష్ణ సుదీర్ఘ పోరాటం ద్వారా మన బిడ్డలకు 100 ఏళ్ల బంగారు భవిష్యత్తు తీసుకొస్తున్న సందర్భంగా ఆ మహనీయుడి యొక్క రుణం తీర్చుకునే అవకాశం వేల సంఖ్యలో మీరు కానీ రాగలిగితే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి యొక్క రుణాన్ని మీరు తీర్చుకున్న వెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలందరూ కూడా వేలాదిగా తరలివచ్చి మన మాదిగ మహాత్మునికి స్వాగతం పలికేందుకు మీరందరూ కూడా రావాలని చెప్పేసి MRPS జాతీయ కమిటీ పక్షాన, అలాగే ప్రకాశం జిల్లా MRPS శాఖ పక్షాన మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ గారు.
జై జై మాదిగా,
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి ఉమ్మడి ప్రకాశం జిల్లా మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి ఉమ్మడి ప్రకాశం జిల్లా మాదిగల ఐక్యత. రేపు జరిగేటటువంటి మాదిగల ఆత్మీయ సభను విజయవంతం చేయండి. మున్సిపల్ గ్రౌండ్ లో రేపు ongole కేంద్రంగా జరిగే మాదిగల ఆత్మీయ సభను విజయవంతం చేయండి. వర్గీకరణ వర్ధిల్లాలి, వర్గీకరణ విజయసారథి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్గీకరణ విజయసారథి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి. ఉమ్మడి ప్రకాశం జిల్లా మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. ఉమ్మడి ప్రకాశం జిల్లా మాదిగల ఐక్యత. రేపు జరిగేటటువంటి మాదిగల ఆత్మీయ సభను విజయవంతం చేయండి. మున్సిపల్ గ్రౌండ్ లో రేపు ongole కేంద్రంగా జరిగే మాదిగల ఆత్మీయ సభను విజయవంతం చేయండి. వర్గీకరణ వర్ధిల్లాలి, వర్గీకరణ విజయసారథి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్గీకరణ విజయసారథి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి ఉమ్మడి ప్రకాశం జిల్లా మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి ఉమ్మడి ప్రకాశం జిల్లా మాదిగల ఐక్యత. రేపు జరిగేటటువంటి మాదిగల ఆత్మీయ సభను విజయవంతం చేయండి. మున్సిపల్ గ్రౌండ్ లో రేపు ongole కేంద్రంగా జరిగే మాదిగల ఆత్మీయ సభను విజయవంతం చేయండి. వర్గీకరణ వర్ధిల్లాలి వర్గీకరణ విజయసారథి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి వర్గీకరణ విజయసారథి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.